ఆజ్ఞ ప్రకారంగా ఏ ఒక్కరూ సంధ్యాలోపం చెయ్యరాదు అనేటువంటి విషయాన్ని చెప్పారు. ఇక్కడ ఉపనయన సంస్కారములు కలిగిన వారు ఏ విధంగా సంధ్య చేయాలి, అదేవిధంగా ఈ తంత్రములు అధ్యయనం చేసిన ఇతరులు ఏ విధంగా సంధ్య చేయాలి, ఇలాంటి విషయములన్నీ కూడా ఆయన దానిలో తెలియజేశారు. ఇంకొక అద్భుతమైన విషయం ప్రతివారు తెలుసుకోవలసినది, కర్ణాటక సంగీతం అని ఏదైతే అంటున్నామో దానికి ప్రధానమైనటువంటి కారణం విద్యారణ్యులు వారు. ఆయన వల్లనే కర్ణాటక సంగీతం అనే పేరు కూడా వచ్చింది. విద్యారణ్యులు వారు సర్వశాస్త్రముల్లో దిట్ట, ఆయుర్వేద శాస్త్రంలో కూడా ఆయన దిట్ట. ఆయన రచించిన ఆయుర్వేద గ్రంథములు కూడా ఉన్నాయి. అంతేకాదు వేద భాష్యంలో కూడా అనేక మంత్రములకి ఆయుర్వేదపరమైనటువంటి విశేషములు ఎక్కడున్నాయో అక్కడ మూలికల గురించి సూచించారు. ఆ మూలికలు ఎక్కడ దొరుకుతాయి, వాటిని ఎలా వినియోగించాలి, ఇలాంటి వేద మంత్రముల్లోనూ కూడా చూపించారు. కానీ ఆయుర్వేదం కూడా వేదానికి ఉపవేదం అనడం కేవలం కల్పన కాదు, దాని ప్రమాణం ఉందని మనకు తెలుస్తున్నది. అలాంటి వీరు సంగీత శాస్త్రంలో కూడా దిట్టలు. ఎందుకంటే వీరి కాలానికి హరిహర బుక్కరాయల ఆస్థానంలో భారతీయ సంగీతం అనేక రకాల మార్పులతో వినబడుతుంది, స్పష్టమైనటువంటి స్వరూపంతో లేదు. ఒకప్పుడు ఈయన ఏం చేశారంటే దేశంలో ఆ సమయంలో ప్రసిద్ధి చెందిన సంగీత విద్వాంసులందరినీ సమావేశపరిచారు విద్యారణ్యులు వారు. అప్పుడు వ్యాప్తిలో ఉన్న రాగాలు, వాటి లక్షణాలు, వీటన్నిటిని క్షుణ్ణంగా పరిశీలించి సంగీత సారం అను గ్రంథాన్ని రచించారు విద్యారణ్యులు వారు. అందులో మేళకర్త, మేళజన్య రాగాల ప్రస్తావన పద్ధతి దానిలో ఆవిష్కరించారు ఆయన. ఈ మేళకర్త, మేళజన్య ఈ ప్రసక్తి మనకి కర్ణాటక సంగీతంలో కనబడుతుంది. ఆయన ఏర్పాటు చేసినటువంటి ఆ మేళకర్త మేళజన్య రాగాల పద్ధతి ఏదైతుందో దానినే మనం కర్ణాటక సంగీతం అంటున్నాం. ఎందుకంటే ఆ కర్ణాటక పీఠాధీశ్వరులైనటువంటి విద్యారణ్యుల ద్వారా ఏర్పడిన పద్ధతి కనుక దాని కర్ణాటక సంగీతం అని పేరు వచ్చింది. ఇది మనం తెలుసుకోవాలి. ఈ దక్షిణాపథంలో ప్రచారితమైంది. దీన్ని బట్టి అసలు మేళకర్త మేళజన్య అనేటువంటి పదాలను వాడుకలోకి తెచ్చింది విద్యారణ్యుల వారే. అయితే ప్రస్తుతం ఆ సంగీత సారం అనే గ్రంథం మనకి ముద్రిత రూపంలో కనిపించట్లేదు. అయినప్పటికీ